జలంధర్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎందుకు అడవి బాట పట్టాల్సి వచ్చింది? ఒక చిన్న గ్రామం భూంపల్లి అనే ఒక గ్రామంలో పుట్టిన జలంధర్ రెడ్డి సాధారణంగా అడవి బాట పట్టే వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ తగిన వాళ్ళు వెళ్తుంటే ఒక అగ్రవర్ణాల పుట్టిన జలంధర్ రెడ్డి ఎందుకు అడవి బాట పట్టారు? మీరు అడవి బాట పట్టే సమయానికి భూంపల్లిలో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంది? వెళ్ళిన తర్వాత అక్కడున్న పరిస్థితులు ఏంటి? మీరు అక్కడున్న ఉన్నప్పుడు నల్లమలలో అవ్వచ్చు, ఏఓబి అవ్వచ్చు, దండకారణ్యంలో పీపుల్స్ కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు? ఈ ప్రశ్నల సమాధానం చెప్పే ముందు ఒకసారి జలంధర్ రెడ్డి గారి కుటుంబ నేపథ్యం చెప్పండి.
నేను మాట్లాడే ముందు ఒక రకంగా నేను విప్లవోద్యమం నుంచి బయటకు వచ్చాను. నేను ఏ లక్ష్యం కోసం అయితే పోయినో ఆ లక్ష్యాన్ని పూర్తి చేయకుండానే, పూర్తి చేయడము అనేటువంటిది అవుతుందా కాదా, నేను పార్టీలో ఉన్నప్పుడు చనిపోవడమా లేదా పక్కన పెడితే, అది చివరి వరకు కొనసాగించకుండా మధ్యలోనే నేను వచ్చేసాను. అది నా వ్యక్తిగత స్వార్థం. అట్లాంటి మనిషిని విప్లవోద్యమంలో నేల కొరిగినటువంటి అమరులకి నివాళులు సం సంబంధించినటువంటిది చెప్పేటువంటి అర్హత ఉన్నా లేకపోయినా ఒకసారి వాళ్ళ కమిట్మెంట్కి, అంకిత భావానికి, వాళ్ళ త్యాగానికి, ముఖ్యంగా సాకేత్ ఈ మధ్యకాలంలో నేను వచ్చిన తర్వాత నేను పనిచేసిన ప్రాంతంలో దాదాపు తొమ్మిది మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. దేశవ్యాప్తంగా చాలామంది అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా జోహార్లు చెప్తున్నాను నేను. నాలాంటి వాళ్ళ ద్వారా విప్లవోద్యమం ఆగిపోతుంది అనేటువంటిది నేను అనుకోను. అయితే అది గెలుస్తుందా లేదా అనే దానికంటే దానివల్ల పరిణామాలు అంటే దానివల్ల జరిగేటువంటి మార్పులు అయితే మాత్రం చాలా ఉంటాయి అనేది నాకు అనిపిస్తుంది. ప్రజల జీవితాల మీద మార్పులు అనేటువంటిది తీవ్రంగానే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఉంది.
దాని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా.
అయితే నా విషయానికి వస్తే నేను మా తాతయ్య గ్రామంలో పోలీస్ పటేల్గా పనిచేశాడు గతంలో. అంటే నేను వచ్చినాటికి దాదాపు ఆ పోలీస్ పటేల్, మాలి పటేల్ అనే వ్యవస్థ లేదు. ఎన్టీ రామారావు పీరియడ్ కన్నా ముందు పట్వారీ వ్యవస్థ ఉండేది. మా నాన్న పట్వారీగా కూడా పనిచేశాడు. ఎన్టీ రామారావు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది తీసేశారు. తర్వాత మళ్ళీ తను వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టైంలో వచ్చిన తర్వాత మళ్ళీ కొనసాగిండు. ఇక ఊర్లో ఉన్న జనరల్గా రెడ్డి సంబంధించినటువంటి బ్రాహ్మణ్స్ గతంలో తెలంగాణ లోపల భూస్వామ్య విధానం ఎట్లా ఉందో అరే అదే రకమైనటువంటి ప్రభావం అనేటువంటిది ఉండేది. అయితే నాకు తెలిసి తెలంగాణ లోపల వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు భూములు ఉన్నటువంటి భూస్వాములు మా గ్రామంలో లేరు. భూస్వామ్యం అనగానే వందల ఎకరాల భూములుండి మీసాలు పెంచుకొని అట్లాగా వెట్టి చాకరీ అనేటువంటిది అట్లా లేకపోయినా వెట్టి చాకరీ అనేటువంటిది ఉండేది.
అంత ల్యాండ్ భూమ్స్ లేకపోయినా ఆ భావజాలం అనేటువంటిది అయితే ఉంది. భూస్వామ్య విధానం అంటే దాదాపు ఆ రకమైనటువంటి భావజాలంతో ఉన్నటువంటిది కూడా ఉంటుంది. ఎందుకంటే దళిత్ సెక్షను ముఖ్యంగా నేను చూసినప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా ముసలోని అరే లింగ ఇట్రారా, అరే పోష ఇట్రారా అని చెప్పేసి పిలిచే పరిస్థితి. ఇది నేను చిన్నప్పటి నుంచి దాదాపు, ఎందుకంటే దాంట్లో నేను కూడా భాగమయ్యాను, నేను కూడా పిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఎదుగుతున్న కొద్దీ నాకు విషయం అర్థమవుతూ వచ్చింది. అయితే ఇంట్లో చెప్పలేకపోయేవాడిని, కానీ నేను సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నాను. నా క్లాస్మేట్స్ లోపల కూడా గౌడ్స్ ఉన్నారు, దళితు నుంచి ఒకరిద్దరు ఉన్నారు, భిక్షపతి అని చెప్పేసి, యాదయ్య అని చెప్పేసి అని, తర్వాత వెంకటస్వామిని గౌడ్స్ కొద్దిమంది ఉన్నారు. క్లాస్లో బాగానే ఉండేది అందరితోని. ఇంటికి వచ్చేసరికి ఏంటంటే తేడాలు కనిపించేది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏంటి అనే పద్ధతి లోపల ఉండేది. నాకు క్లాస్లోనే చాలా సంతోషంగా ఉండేది. నేను సెవెంత్ దాటిన తర్వాత టౌన్కి వెళ్ళాను. అక్కడ కులాలు మతాలు క్లాసులు అట్లేం లేవు. ముస్లిమ్స్ కూడా మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. అయితే చిన్నప్పటి నుంచి విప్లవోద్యమ ప్రభావం తెలంగాణలో ఉంది. నేను చూసినప్పుడు మా నాన్నని ఎనభై మూడు ఎనభై నాలుగు టైంలో అరెస్ట్ చేసినారు. అరెస్ట్ మా పొలం దగ్గర ఉన్నారు అనేటువంటిది ఉన్నారు అనేటువంటి దానికంటే అప్పుడు మూమెంట్ పెద్ద స్థాయిలో ఉధృత స్థాయిలో కొనసాగుతుంది.
ఎందుకు
మా పొలం దగ్గర బావి దగ్గర ఉన్నారని చెప్పేసి అని అనుమానంతో పట్టుకెళ్ళి మాయం చేశారు. మాయం చేయడం అంటే దాదాపు కొన్ని రోజులు అడ్రస్ లేదు, కరెంట్ షాక్స్ ఇవన్నీ పెట్టారు. దాదాపు తన లైఫ్ స్పైల్ అయినట్టు అక్కడ నుంచి దాదాపు చాలా ఇబ్బందికరం, ఇప్పటికీ తను ఇబ్బందికరంగానే ఉంటుంది. మా ఊర్లో మిలిటరీ ఆఫీసర్స్ ఉన్నారు ఇద్దరు. ఒక ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు కూడా వచ్చింది, గణేశం పంతులు అని చెప్పేసి అని, మా నాన్న ఫ్రెండ్ అన్నట్టు ఆయన. ఆ సందర్భంగా హాలిడేస్కి ఆయన వచ్చినప్పుడు ఆయన మధ్యలో దూరి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి తను మళ్ళీ ఆచూకీ కనిపెట్టేసి అలాంటి వ్యక్తి కాదు తను అని చెప్పేసి అని అట్లాగా ఉండడంతోనే ఒక టూ మంత్స్ తర్వాత నువ్వు బయటకు వచ్చి తప్ప ఆరోగ్యం దెబ్బతిన్నది. ఇవన్నీ ప్రభావాలు చిన్నప్పటి నుంచి నా మీద ఉన్నాయి. అంటే పార్టీ చిన్నప్పుడు డౌట్ వచ్చేది, నక్సలైట్లని, ఎర్ర జెండా అని, రాడికల్ అని, ఇవన్నీ ఏంటిది అనేటువంటిది ఉండేది. తర్వాత జీతగాల పోరాటాలు, ముఖ్యంగా నాకు బాగా గుర్తున్నటువంటి జీతగాల పోరాటాలు, పనులు బంద్ పెట్టడం అనేటువంటిది, ఇవన్నీ విప్లవోద్యమ ప్రభావం ఉంది. ఇది పెరుగుతూ నేను సిద్దిపేటకు వెళ్ళిన తర్వాత చదువుకుంటప్పుడు కూడా ఇక్కడ మూమెంటు పెద్ద స్థాయిలోనే కొనసాగుతూ వచ్చింది. చనిపోవడాలు ఇవన్నీ కూడా ఉంటూ వచ్చాయి. మేము ఆడుకున్నప్పుడు మా ఊరు నుంచి కుమారస్వామి అని చెప్పేసి జనశక్తులు చనిపోయాడు తను, పాండ్య అని పేరుతో ఉండే. తను మేము ఆడుకుంటప్పుడు రావడము, పాలిటిక్స్ చర్చించడము ఇవన్నీ చెప్పేవాడు. అవి ఉన్నాయి కానీ విప్లవోద్యమం వైపు టర్న్ కావాలన్నటువంటి ఆలోచన నాకు లేదు.
అంటే ఆ టైంలో ఈ భూంపల్లి అనే విలేజ్ చాలా తీవ్ర ప్రభావం ఉండేదా మూమెంట్కి?
చాలా ఉన్నది. అంటే పూర్తి కాలంగా వెళ్ళినటువంటిది జనశక్తి నుంచి ఇద్దరు ఇద్దరు చనిపోయారు. బాలనరసింహులు అని చెప్పేసి ఒక ఆయన, తర్వాత కుమారస్వామి అని చెప్పేసి ఇద్దరు జనశక్తులు చనిపోయారు. పీపుల్స్ వార్ పార్టీ నుంచి వెళ్ళిన దాంట్లో, అప్పుడు పాత పీపుల్స్ వార్ పార్టీ నుంచి వెళ్ళిన దాంట్లో ఒకరిద్దరే, ఒకరిద్దరు అంటే నేను, తర్వాత ఒకరు వెళ్ళినారు అన్నట్టు, నేను వెళ్ళిన తర్వాత వెళ్ళినారు అనేటువంటిది అంటున్నారు. జనశక్తి నుంచి ఒక ముగ్గురు నలుగురు వెళ్ళి తిరిగి వెనకకు వచ్చేసినారు వాళ్ళు.
తొంభై ఎనిమిదిలో నాకు తెలంగాణ జనసభ ఆవిర్భావం తర్వాత నేను వాటి మీటింగ్స్కి వెళ్ళాను. నేను అంటే ఘర్షణ స్టార్ట్ అయింది తొంభై ఐదు నుంచి. నాకు చిన్నగా ఆలోచనలు స్టార్ట్ అయినాయి. అంటే రెగ్యులర్గా ఇంట్లో కూడా ఒక పొలిటికల్ డిస్కషన్స్ ఉండేటి. చిన్నాన్న కాంగ్రెస్ లీడరు, ఈ మధ్య కరోనాతో చనిపోయిన నరసింహారెడ్డి అని చెప్పేసి అని. ఇంట్లో బాగా నాన్న, తాతయ్య, చుట్టాలు వీళ్ళందరూ కూడా రాజకీయాలు మాట్లాడుకునే వాళ్ళు. ఆ రాజకీయ నాలెడ్జ్ అనేటువంటిది కూడా నాకు ఉంది, పొలిటికల్ నాలెడ్జ్ సంబంధించినటువంటిది. ఇక పెరుగుతున్న కొద్దీ ఈ పార్టీ అవి అనేక రకాల, ఇప్పుడు చదువుకుంటప్పుడు కొంతమంది టీచర్ కావాలని, పోలీస్ ఆఫీసర్ కావాలని రకరకాల కలలు అంటూ ఉండేది. నాకు పోలీస్ కావాలని ఉండేది ఫస్ట్. తర్వాత తొంభై ఐదు వచ్చేసరికి ఏంటంటే ఆ కలలు ఎగిరిపోయాయి. ఎక్కడ పేపర్లో చూసినా ఏందని చెప్పేసి అంటే పోలీసుల అత్యాచారాలు ఇవి అవి అనేటువంటి రకంగా ఉండేటిది. తర్వాత విప్లవోద్యమంలోకి వెళ్ళడం అనేటువంటి తొంభై ఎనిమిది తెలంగాణ జనసభ తర్వాత నాకు దాంట్లో నేను టీఎస్ఎఫ్లో పనిచేసాను, తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్లో పనిచేశాను. మా ఆర్గనైజరు శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి అని వరంగల్ డిస్టిక్, ఆయన ఆర్ఎస్లో పనిచేసేవాడు. దానికి జిల్లా కన్వీనర్గా కూడా తను ఉండేవాడు, కవర్ సంఘంగా పనిచేసేవాడు. అట్లాగే నేను తెలంగాణ జనసభ వెళ్ళి ప్రత్యేక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ ఉండాలి అనే దగ్గర నుంచి, ప్రత్యేక తెలంగాణ కాదు ప్రజాస్వామిక తెలంగాణ ఉండాలనే దగ్గర నుంచి అట్లాగా యాక్టివ్ కార్యక్రమాలు చేశాను నేను. తర్వాత దాని నుంచి తను తెలంగాణ రావడము, తర్వాత కుటుంబాలు బాగుపడడం అనేటువంటిది సమాజంలో భాగం. అవి సమాజం మారకుండా తెలంగాణ రావడం ద్వారా ప్రజలు విముక్తి అయ్యేటువంటిది లేదు. నీ కుటుంబ సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు కానీ సమ వ్యవస్థ మారిన తర్వాతనే ఆటోమేటిక్గా అవి మారుతాయి తప్ప విడిగా అనేటువంటిది సాధ్యం కాదు. దాంట్లో ఈ భాగంగానే ఉండే కుటుంబాలు అనేటువంటిది నాకు చిన్నగా క్లాసెస్ రూపంలో చెప్పిన తర్వాత అట్లాగే నేను ఆర్ఎస్లో జాయిన్ అయినాను. మా ఆర్గనైజరు చనిపోయాడు, ప్రసన్న అని, సొంత పేరు వెంకట్, అయినపూర్ సంబంధించినటువంటిది. తర్వాత కిరణ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు తను విప్లవోద్యమం నుంచి. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బాగుంది నాకు. తర్వాత శ్రీనివాస్ రెడ్డి ఆయన చనిపోయాడు, ఆయనపూర్ ఆయన కూడా. వీళ్ళ మా ఆర్గనైజర్స్ ఫస్ట్. తర్వాత సిద్దిపేటలో నేను ఒక రెండు సంవత్సరాలు ఆర్ఎస్లో పనిచేశాను. దాదాపు ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గైడెన్స్ బాగుండేది. టౌన్లో పనిచేయడం అనేటువంటిది చాలా పనిచేసుకుంటూ వచ్చాము మేము. ఆ టైం లోపలనే గిరాయిపల్లి ఏరియా విద్యార్థి సంఘం ఎన్నికలు అంటే కాన్ఫరెన్స్ జరిగినప్పుడు అక్కడ ప్రెసిడెంట్గా కూడా నేను ఏరియా ప్రెసిడెంట్గా ఉన్నాను. తొంభై తొమ్మిది లోపల డిసెంబర్ రెండు కొయ్యూరు ఇన్సిడెంట్, శ్యామ్ మహేష్ మురళి తర్వాత పార్టీ రిక్రూట్మెంట్ క్యాంపెయిన్ తీసుకుంది.
ఎన్కౌంటర్
దాంట్లో భాగంగా నేను రిక్రూట్ అయ్యాను. అయితే మా ఫ్రెండ్స్ సర్కిల్ చాలామందికి నేను ఆర్ఎస్ అని తెలియదు. మా అన్నయ్య ఫ్రెండ్స్ చాలామంది బీజేపీలో ఉన్నారు, మా పెద్దన్నయ్య ఫ్రెండ్స్, తర్వాత నాకు తెలిసినటువంటి ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్, ఏఐఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు.
నేను సడన్గా నిర్ణయం తీసుకున్న తర్వాత చాలామంది కలిశారు నాకు. వాళ్ళు అన్నారు, ఒకవైపు దుబ్బాక దళం పోయింది, మేతినిపూరు, చిన్న చింతకుంట, గుమ్మడి దళ, ఇవన్నీ కూడా దళాలు ఎగిరిపోతున్న లక్ష్మపూర్, తీగులు, అనేక అమరత్వాలు. ప్రతి ఇన్సిడెంట్లో ఐదు మంది ఏడు మంది చొప్పున చనిపోతూ వచ్చారు. మరి ఈ టైం లోపల నువ్వు విప్లవోద్యమాన్ని ఎన్నుకోవడము ఒకవైపు నీ కళ్ళ ముందే జరుగుతున్నది కదా అని చెప్పేసి అంటే, ఒకటే చెప్పాను, ఒక వీరుడు మరణిస్తే ప్రభావితులు వేరే వీరులు, అది ఖచ్చితంగా మూమెంట్ రైజ్ అవుతుంది అని చెప్పేసి అన్న తర్వాత మా ఫస్ట్ రిక్రూట్మెంట్లో ఇరవై మూడు మంది మేము రిక్రూట్ అయ్యాం.
ఇక్కడ వరంగల్లో
అంటే మెదక్, వరంగల్, గిరాయిపల్లి ఏరియా.
వరంగల్లో మీరు ఆ పార్టీలోకి వెళ్దాం నిర్ణయం తీసుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్ కూడా చాలామంది విభేదించారని చెప్తున్నారు. అంటే అప్పటికే పార్టీ దళాలు అన్నీ తుడిచిపెట్టిపోవడం, ఆ సమయంలో మీరు వెళ్ళడం అనేది ఎంతవరకు భావ్యానం అన్నప్పుడు మీరు పార్టీకి నమ్మి ఆ సిద్ధాంతాల కోసం వెళ్ళారు. వెళ్ళినప్పుడు పార్టీ మీకు ఏ విధంగా ఆహ్వానం పలికింది, మీకు ఏ బాధ్యత ఇచ్చింది?
నేను పార్టీలోకి దాదాపు నాతో పాటు ఇరవై మూడు మంది వచ్చారు. అంటే కొద్దిమంది ఫ్రెండ్స్ దగ్గర ఉన్నట్టు, అంటే క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు కలిసినప్పుడు ఫాలో అంటే చనిపోతున్నారు కదా, మావాడు కూడా చనిపోతారు కదా అనేటువంటిది ఒకటి ఉన్నది. కానీ ఉద్యమం అనేటువంటిది కష్టకాలాలు అనేటువంటివి ఉంటాయి. ప్రజలకు సమస్య ఉన్నంత కాలము యుద్ధం కంటిన్యూగా ఉంటుంది. సిద్ధాంతము పార్టీ మీద నమ్మకంతో పోయి గెలుస్తుందనే నమ్మకంతో పోయాం. అది ఒక దగ్గర ఇక్కడ దెబ్బతినొచ్చు, కానీ సేమ్ టైం లోపల దండకారణ్యం ప్రాంతం లోపల తెలంగాణ, ఉత్తర తెలంగాణ లోపల ఉవ్వెత్తున ఎగిసేటటువంటి పరిస్థితి ఆ టైంలో ఉన్నది. నేను అక్కడికి దళంకి వెళ్ళిన తర్వాత నాకు రైతుల సంఘం, అది విద్యార్థి సంఘం బాధ్యతలు అప్పచెప్పారు.
మీరు గిరాయపల్లి వెళ్ళానని చెప్తున్నారు. గిరాయపల్లిలో అప్పటికో పెద్ద ఎన్కౌంటర్, పెద్ద స్తూపం, ఆ ఊరు అదొక భావజాలం. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత ఒక స్పిరిట్ కనిపిస్తుంటుంది. దాన్ని మీరు ఏ విధంగా?
నేను అప్పుడు స్తూపం అంటే మామూలుగా ఉండేది. ఇప్పుడు నేను పార్టీకి వెళ్ళిన తర్వాత స్తూపం పెద్దగా కట్టారు. అయితే నేను చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలతో మాట్లాడలేదు, కానీ అక్కడ ఆ టైంలో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడాము మేము. చెరువు ఉంటుంది, అక్కడే మేము దాదాపు క్యాంప్ కూడా ఒక రెండు సందర్భాల్లో క్యాంపు కూడా వేసాం మేము.
అవును
నేను కొత్తగా వెళ్ళినప్పుడు అక్కడ మిలిటరీ క్యాంపెయిన్, స్తూపాలు ఒక ఇన్స్పిరేషన్ అనిపించేది. అక్కడ చాలామంది ఏజ్గా ఉన్నటువంటి ముసలి వాళ్ళని అడిగినప్పుడు ఇక్కడ ఏ బిల్డింగ్లో పట్టుకున్నారు, ఎట్లా చిత్రహింసలు పెట్టారు, ఏందనేటువంటి విషయాలు చెప్పారన్నట్టు. అక్కడ వాళ్ళ పిల్లలు కూడా ఉద్యమంలో చనిపోయారు. చిన్న చింతకుంట ఫైరింగ్లో రామచంద్రం అని చెప్పేసి ఒకరిని చనిపోయాడు. వాళ్ళ తండ్రి చాలా గొప్పగా చెప్పేవాడు అన్నట్టు. సిరిసినగండ్ల ఊరు నుంచి కూడా పార్టీలోకి నాతో పాటు రిక్రూట్ చనిపోయాడు. ఆయన కూడా తెలంగాణ సిరిసినగండ్ల భూస్వామి చంపిన తర్వాతనే ఇదంతా ఇన్సిడెంట్ జరిగింది.
అవును.
వాళ్ళు గొప్పగా చెప్పేవాళ్ళు వాళ్ళ కోసం.
మీరు ఆ గిరాయపల్లి నుండి తోగుట ఆ ప్రాంతం తిరిగారు ఎప్పుడైనా?
తొగుట వైపు వెళ్ళలే, గిరాయిపల్లి ఇటు మన వరంగల్ డిస్టిక్ చేర్యాల మండలి కొంత ప్రాంతము, నల్గొండ అంటే కొన్ని గ్రామాలు, మందపల్లి అట్లా కొన్ని గ్రామాలు, మెదక్ మెయిన్గా మెదక్ సంబంధించినటువంటివి.
అంటే ఫస్ట్ మీకు విద్యార్థి సంఘం అంటే ఎక్కడ మీరు పనిచేశారు అప్పుడు?
అవును, విద్యార్థి సంఘము అంటే మెయిన్గా గజ్వేలు, తర్వాత సిద్దిపేట, ఈ లోకల్గా ఉన్నటువంటి స్కూల్స్ సంబంధించినటువంటి విద్యార్థులను ఆర్గనైజ్ చేయడం అనేటువంటి బాధ్యత ఉండేది. తొంభై ఎనిమిదిలో నుంచి దాదాపు రెండు వేల వరకు ముఖ్యంగా సిద్దిపేట స్కూల్ సంబంధించినటువంటిది, కాలేజ్ సంబంధించినటువంటి దాంట్లో మేము పనిచేసాం. చిన్న కోడూరు, తర్వాత సిద్దిపేట హాస్టల్స్, వీటిని కొన్ని స్ట్రగల్స్కి సంబంధించినటువంటి కూడా ముఖ్యంగా హాస్టల్స్ సమస్యల మీద కొంత కదిలించడం చేశాం. నేను రిక్రూట్ అయిన తర్వాత ఎక్కువ కాలం గిరాయిపల్లిలో లేను, ఒక ఆరు నెలల మేరకే ఇక్కడ పనిచేసినాను. తర్వాత దక్షిణ తెలంగాణ స్పెషల్ గెరిల్లా దళం ఒకటి అప్పటికి దెబ్బతిన్నది తీగుల్లో, దాన్ని మళ్ళీ పునర్నిర్మించాలనే ఉద్దేశంతో సెలెక్ట్ చేశారు కొద్దిమందిని. దాంట్లో నన్ను కూడా సెలెక్ట్ చేసి సో దక్షిణ తెలంగాణ అంటే నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్ ఈ మూడు జిల్లాలు కలిపి ఒక గెరిల్లా మిలిటరీ స్క్వాడ్ ఉండేది, దాంట్లో నాకు పంపారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్ బాధ్యతలు, దాంట్లో మెంబర్గా టీచర్ బాధ్యతలు అప్పచెప్పారు నాకు. అక్కడ నేను దాదాపు ఒక ఆరు నెలలు స్పెషల్ దళంలో పనిచేసిన తర్వాత దాన్ని జాయింట్ రీజనల్ కమిటీ అని నల్లమల్ల ఫారెస్ట్ డివిజన్ కమిటీ కింద ఒక స్పెషల్ స్క్వాడ్ ఉండేది. ఈ రెండు స్పెషల్ స్క్వాడ్స్ని కలిపి ఒక ప్లటూన్ నిర్మాణం చేశారు రెండు వేల ఒకటిలో. ఆ ఫస్ట్ ప్లటూన్ మాది. దాంట్లో నేను రెండు వేల రెండు సెప్టెంబర్ వరకు దాదాపు అక్కడే పనిచేశాను. ఆగస్టు జూలైలో ఒక మీటింగ్ జరిగింది, రాష్ట్ర కమిటీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ మీటింగ్. దాంట్లో ఏందనుకున్నప్పుడు అప్పటికే ఏఓబి ఒకటి ఏర్పడింది. ఏఓబిని విముక్తి చేయాలి అనేటువంటిది కాంగ్రెస్ ఇచ్చినటువంటి కర్తవ్యంలో ఒక భాగం. అట్లాగా కొద్దిమంది తీసి అక్కడ పంపడం ద్వారా అక్కడ దాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళచ్చు అనే ఉద్దేశంతో నన్ను ఒక టీము ఫస్ట్ బ్యాచ్లో నేనున్నాను, నల్లమల నుంచి ఏఓబికి పోయే టీంలో. అట్లా రెండు వేల రెండు సెప్టెంబర్లో నేను ఏఓబికి వెళ్ళాను. ఏఓబికి రెండు వేల రెండు సెప్టెంబర్లో వెళ్ళిన తర్వాత ఫస్ట్ కోన్లో దళంకి పంపారు నాకు, కోన్లో ఏరియా కమిటీ, తూర్పుగోదావరి జిల్లా. అక్కడ ఎక్కువ కాలం పనిచేయలే, ఒక రెండు నెలల మేరకు పనిచేశాను. తర్వాత గాల్కొండ అనే ఒక ఏరియా, అక్కడ కమాండర్ అయినా ఉద్యమం మొదలుపెట్టి వెళ్ళిపోతే దాని బాధ్యతలు నాకు అప్పచెప్పారు. రెండు వేల మూడులో నేను కమాండర్ బాధ్యతలు, రెండు వేలలో రిక్రూట్ అయ్యాను, రెండు వేల మూడులో కమాండర్ బాధ్యతలు అప్పచెప్పారు. ఒక నమ్మకం, చేయగలుగుతాడు అనే నమ్మకం మీద. ఈ ఆదివాసీ ప్రాంతం, భాష రాదు ఒకటి, తెలుగు ప్రాంతాల లోపల కూడా నాకు తెలుగు అర్థం కాదు, తెలంగాణ తెలుగుకి దానికి చాలా తేడా.
అవును,
తోలుకపోవడం అని ఇక్కడ అంటాం,
అక్కడ తీసుకురాపో అంట.
అక్కడ తోలుకపోవడం అంటే ఎడ్లకు పశువులకి తోలుకపోవడం అంటారు తప్ప మనుషులకు అన్నారు.
అవును,
ఆ తెలుగు నేర్చుకోనికి చాలా టైం పట్టింది నాకు,
అంటే అదే కాకుండా భౌగోళిక పరిస్థితులు కూడా కొంచెం తేడా ఉంటుంది.
తేడా. అయితే నాకు నల్లమల్ల ఒక <clears throat> base, నల్లమల్ల కంటే అది బెటరు ఏఓబి.
అవును.